శ్రీ గురుభ్యో నమః. రత్నగ్రైవేయ చింతాకలోలముక్తా ఫలాన్విత. రత్నాలహారం, చింతాకు పతకం, ముత్యాలహారం మొదలైన కంఠాభరణాలతో ఉన్న అమ్మ. గురువిచ్చిన మంత్రమే ఆ రత్నము. జపం చేసేవారికి కంఠంలోనే ఆ మంత్రరత్నం ఉంటుంది. జపంతో పాటు చింతన, ఆత్మవిచారణ కూడా చేస్తుండాలి. ఆ చింతనలోలురై ఆసక్తితో చేయాలి. అలాంటి వారికి అమ్మ ముక్తాఫలం ఇస్తుంది. ముక్తాఫలం అంటే మోక్షఫలం. చింతాకమంటే ఏది చింతిస్తే అది ఇవ్వగలిగే మంత్రరాశి. అమ్మ ఆభరణాలన్నీ మంత్రాలే. ఎక్కడ ఆభరణ వర్ణన వచ్చినా అది అంతా మంత్రవర్ణనే అని గ్రహించాలి. ముక్తాఫలం, మోక్షఫలాన్ని పొందిన వాని స్థితి ఎలా ఉంటుంది? వాడికి పూజ లేదు, కోరిక లేదు, కర్మ లేదు. నేను ఆత్మను, ఆత్మకు తొడిగిన వస్త్రం ఈ శరీరం అంటాడు. ఆత్మ సాక్షాత్కారం అస్సలు కోరడు. ఆత్మకు ఆకారమేమి? అది కలగడమేమి? కలిగింది ఎప్పటికైనా తొలగుతుంది. ఆత్మ కలగదు, తొలగదు. నేనున్నాను అన్న నిత్యానుభవమే ఆత్మానుభవం. అవయవాలు అనేకం, శరీరంగా ఒక్కటే. శరీరాలు అనేకం, ఆత్మగా ఒక్కటే. ఇదే అద్వైతానుభవం. అద్వైతానుభవం పొందినవాడికి ఇక పొందవలసింది, వదలవలసింది అంటూ ఏమీ ఉండదు. పరిపూర్ణంగా ఉంటాడు. పూర్ణమద పూర్ణమిదం. జగత్తు అసత్యము అనేది సాధకులకు చెప్పబడిన మాట. సత్యమే జగత్తు అనేది సిద్ధులు అనే మాట. జ్ఞాని గృహస్థుగాను ఉండొచ్చు, సన్యాసిగాను ఉండొచ్చు. చూచేవానిలో తేడాలు తప్పితే జ్ఞానిలో ఆ తేడాలు ఉండవు. ఓ జ్ఞాని గృహస్థులా ఉన్న చోటనే ఉండిపోతాడు నా గురువులా. ఇంకో జ్ఞాని సన్యాసిలా ప్రపంచమంతా తిరగొచ్చు వివేకానందల. సన్యాసం అంటే కేవలం కాషాయ దుస్తులు ధరించడం కాదు, నిష్కామంతో జ్ఞాన ప్రబోధం చేయడం. అందుకే భిక్ష చేస్తూ దేశ సంచారం చేయడం. ఏ తల్లి వద్దనైనా భిక్ష స్వీకరించేటప్పుడు బిడ్డగా ఉంటాడు. ఏ వ్యక్తికైనా జ్ఞాన ప్రబోధం చేసేటప్పుడు తండ్రిగా ఉంటాడు. అందుకే రమణులు అంటారు తమాషాగా, సంసారం వద్దనుకొని వచ్చాను, ఇప్పుడు ఎంత పెద్ద సంసారం ఏర్పడిందో చూడండి అంటారు భక్త సమూహాన్ని చూపిస్తూ. సన్యాసికి ప్రపంచం తన కుటుంబం, జ్ఞానికి నేనే సర్వము. ఇద్దరి స్థితి ఒకటే. ఒకటి అనేదే వారి స్వరూపం. మనల్ని కూడా ఒకటి వైపుకు తీసుకెళ్లడం వారి స్వభావం. అనేన ఉద్యతే ఇతి యోగః అంటారు పతంజలి. అనేకములను ఒకటి వైపుకు తీసుకెళ్లే శక్తివి నీవే అమ్మా.